బాలికలను గంటల వ్యవధిలో పట్టుకున్న పోలీసులు తిరుపతిలో బాలికల ఆచూకీ కనుక్కొని వెంకటగిరికి తీసుకొచ్చే తల్లిదండ్రులకు అప్పగింత వెంకటగిరిలో అదృశ్యమైన నలుగురు బాలికలను పోలీసులు గంటల వ్యవధిలోని గుర్తించారు తిరుపతిలో బాలికల ఆచూకీ కనుగొన పోలీసులు వారిని వెంకటగిరి పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చారు వెంకటగిరి జడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో ముగ్గురు విద్యార్థినులు పదవ తరగతి చదువుతున్నారు వెంకటగిరి సాంఘిక సంక్షేమ శాఖ బాలికల హాస్టల్లో ఉంటున్న ఆ విద్యార్థులు ఆదివారం స్పెషల్ క్లాస్లో ఉన్నాయని చెప్పి పాఠశాలలకు వచ్చి అక్కడి నుండి పరారయ్యారు సాయంత్రం హాస్టల్కి తిరిగి రావాల్సిన విద్యార్థినిలు రాకపోవడంతో వార్టెన్ పాఠశాలలో విచారించి ఆదివారం రాత్రి పది గంటలకు పోలీసులకు ఫిర్యాదు చేశారు వార్టెన్ ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు పట్టణంలోని సీసీ కెమెరాల ఫుటేజ్లు పరిశీలించి అదృశ్యమైన బాలికలు స్థానిక ఆర్టీసీ బస్ స్టాండ్ నుండి న్యాయపేట బస్ ఎక్కినట్లు తెలుసుకుని నాయుడుపేట పోలీసుల సహకారంతో అక్కడే బస్ స్టాండ్ సీసీ ఫుటేజ్లను పరిశీలించగా నాయుడుపేట బస్టాండ్లో తిరుపతి బస్ ఎక్కినట్లు గుర్తించారు తిరుపతిలో ప్రత్యేక బృందాల ద్వారా టెక్నికల్ టీములు ఏర్పాటు చేసిన పోలీసులు బాలికల ఆచూకీ కోసం జల్లెడ పట్టారు సోమవారం ఉదయం వారి ఆచూకీ కనుగొని ఆ బాలికలను స్థానిక పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇచ్చారు అనంతరం వారి తల్లిదండ్రులకు అప్పగించారు పదో తరగతి పరీక్షలు ప్రారంభం కానున్న నేపథ్యంలో తాము ఒత్తిడికి గురై పరీక్షల భయంతో పరారైనట్లు బాలికలు తెలియజేశారని గూడూరు డీఎస్పీ గీతా కుమారి విలేకరుల సమావేశంలో తెలిపారు గంటల వ్యవధిలోనే అదృశ్యమైన బాలికల ఆచూకీ గుర్తించడంలో చాకచక్యంగా వివరించిన వెంకటగిరి సిఐ ఏవి రమణ సిబ్బందిని గూడూరు పిఎస్పీ అభినందించారు స్టల్లో అది వెంటే హాల్లో ఉంది మీకు హాస్టల్ నుంచి త్రీ గర్ల్స్ ఎవరైతే టెన్త్ క్లాస్ చదువుతున్నారు వాళ్ళు నేను యాక్చువల్గా నైన్ ఓ క్లాక్కి స్టడీ అవ్వాలని చెప్పారు మార్నింగ్ తర్వాత మధ్యాహ్నం లంచ్కి వచ్చారు మళ్ళీ ఈవినింగ్ స్టడీ అవ్వాలి ఫోర్ థర్టీ వేలా వెళ్ళి కంప్లీట్ చేసుకుని రిటర్న్ అయ్యారు హాస్టల్కి రాకుండా అండ్ వాళ్ళకి ఎక్కువ ఎగ్జామ్ టెన్షన్ లేకపోతే చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోవడమో లేకపోతే చెప్పిన టాపిక్స్ అంతా కాకపోవడము ఈ రీజన్స్ వాళ్ళ వాళ్ళు హాస్టల్కి మళ్ళీ రిటర్న్ అవ్వలేదు స్ట్రీట్ కవర్ అని కొంచెం అక్కడక్కడ తిరిగేసి ఇక్కడ నుంచి మళ్ళీ నాడిపేటకు వెళ్ళారు అక్కడ వెంకటగిరి నుంచి బస్ ఎక్కేసి నాడిపేట వెళ్ళారు నాడిపేటలోని ఎయిట్ బస్ తర్వాత తిరుపతికి వెళ్ళారా లేదా అని తెలుసుకోవడానికి అక్కడ ఉన్న సీసీటీవీ విజువల్ ఫోర్ డేస్ తెలుసుకోవచ్చు తర్వాత ఇక్కడ కూడా అండి బస్టాండ్ బస్ స్టాండ్లోనే సీసీటీవీ విజువల్స్ తీసుకొని సో ఇక్కడ ఫిల్టర్ చేసుకుంటూ వచ్చాం ఇక్కడ ఉన్నారా లేదా అని సో వెంకటగిరిలో లేదు మళ్ళీ నాయుడిపేట చూసాం నాయుడిపేట కూడా అక్కడ నుంచి తిరుపతి వెళ్ళకారెడ్డి తెచ్చినాక అక్కడ కూడా క్లియర్ చేసుకుంటారు మొత్తం మా దగ్గర ఉన్న త్రీ టీమ్స్గా డివైడ్ చేసుకుంటారు సో అందరినీ తిరుపతికి పంపించామన్నమాట లైక్ ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ మధ్యలో టీమ్స్ అందరూ తిరుపతి అండ్ తిరుపతిలోని బాలాజీ కాలనీలో ఈ ముగ్గురు అమ్మాయిలు ప్లేస్ అవుతాయి ఇలా అంటే ఇక్కడ భద్రరాజస్వామి టెంపుల్ ఉంది ఆ టెంపుల్ నుంచి తిరిగి వస్తున్నాక మా టీమ్ని మా టీం వాళ్ళు ఫామ్ చేశారు విచారించడం ఏమైందంటే ఎందుకు వెళ్ళిపోయారో అని అడిగాడు అడిగితే మేడం నాకు చాలా ఎగ్జామ్ ఇష్టం ఉన్నాను లేకపోతే కొన్ని సిరియోస్ అట్ట కాకపోవడం కొంచెం ఆఫీస్ అర్థం కావడం లేకపోతే మాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తూ వచ్చారు ఇలా మేము ట్రేస్అవుట్ పిల్లల్ని అవుట్ చేయడానికి మా ఎస్పీ సార్ తిరుపతి ఆఫ్ పోలీస్ గారు గైడ్ చేయడంతో మేము ఈజీగా ట్రేస్ అవుట్ విదిన్ టెన్ అవర్స్లో అవుట్ చేయాలి అండ్ ఎస్పెషల్లీ వెంకటగిరి సర్కిల్ నుంచి సిఏ కావడం అండ్ డక్సీఏ ఆలయపల్లి సిఏ వెంకటగిరి సీఏ గారు ఉమెన్ఎస్ఏ గారు అండ్ అందరూ స్టాఫ్ పీసీ కావచ్చు ఎస్సీలు కావచ్చు హోంగార్డ్స్ కావచ్చు లేడీస్ కావచ్చు వీళ్ళందరి సపోర్ట్తో మేము కుటింగ్ టెనాలజీ వీళ్ళని ట్రేస్అవుట్ చేయ చేయడం జరిగింది ఇందులో భాగంగానే నాయుడుపేటలో ఉన్నారని చెప్పాను కదా అక్కడ ఉన్నారలో తెలుసుకోవడానికి గర్న్సర్డ్ ఏసీపో నాయుడుపేట గారు అండ్ ఎస్ఈకో నాయుడుపేట గారు అండ్ నైట్ టైమ్స్ ఎవరైతే నైట్ రౌండ్స్ ఆఫీసర్ చేశారో వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు తర్వాత సిసిటీవీ విజువల్స్ ఏవైతే నాయపేట బస్ స్టాండ్స్లో ఉన్నాయో అది ఇంటిగ్రేటెడ్ ఇక్కడ ఏంటంటే నెల్లూరు పీసీఆర్లో ఇంటిగ్రేటెడ్ ఆ డేటా రావాలంటే అక్కడ ఉన్న కన్సర్ట్ ఎస్డి నెల్లూరు టౌన్ వాళ్ళు అండ్ పీసీఆర్ నెల్లూరు కావచ్చు ఎస్బీసీఏ వాళ్ళు వీళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు సో అక్కడ వాళ్ళు లేరని చెప్పి ఫిల్టర్ చేసుకుంటూ వస్తున్న క్రమంలోనే తిరుపతిలో ఉన్నారని కూడా తెలుసు అండ్ తిరుపతిలో కూడా సైబర్సే వినోద్ పిఎస్ గారు అండ్ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చాలా చాలా సపోర్ట్ చేశారు సో వీళ్ళందరి సపోర్ట్ అండ్ కోఆర్డినేషన్ వల్లనే మేము వీళ్ళందరూ సబ్జెక్ట్ ఇందులో భాగంగా ముఖ్యంగా అండ్ మై ఫ్రెండ్ అండ్ డిక్లీ డైరెక్టర్ సోషల్ వెల్ఫేర్ విక్రమ్ సార్ కూడా అండ్ నైట్ నుంచి మాతోనే ఉన్నారు సో థ్యాంక్ సో మచ్ సార్ అండ్ ఇందులో భాగంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా నేను చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఇమీడియట్గా ఏంటంటే వీళ్ళు కనిపించట్లేదు అనగానే మీరు కన్సర్ట్ గ్రూప్స్కి కానీ లోకల్ వాట్సాప్ గ్రూప్కి షేర్ చేయడం గా వీళ్ళందరినీ ఫైండ్ అవుట్ చేయడంలో కూడా మీరు ఎంతో సహాయం చేశారని నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నమస్కారం సో నైట్ లైక్ టెన్త్ క్లాస్ కావచ్చు ఇంటర్ ఎగ్జామ్స్ కావచ్చు దయచేసి పిల్లలు టెన్షన్ పడకండి టెన్షన్ కూడా పెట్టకండి పేరెంట్స్కి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే దయచేసి పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ తెలియపరిచంగా కోరుతున్నాము మీకు ఎంత వరకు అంతే చదవండి అంతే ఎగ్జామ్లో కూడా రిప్రజెంట్ చేయండి దయచేసి ఎటువంటి టెన్షన్ ఫిలోనవద్దు ఎవరి మాటలు వినకండి ఎవరు చెప్తే వెళ్ళకండి ప్లీజ్ కైండ్లీ మై రిక్వెస్ట్ అనుకోండి థ్యాంక్ యూ సో మచ్ ఈ విషయం జరిగినప్పటి నుంచి మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం ఎస్పీ సార్కి చెప్పాం ఎస్పీ సార్ కలెక్టర్ సార్ వెంటనే డిఎస్పి మ్యామ్ని టీం మొత్తాన్ని ఇప్పుడు సబ్ కలెక్టర్ గారిని అలర్ట్ చేశారు మొత్తం టీమ్ అంతా కలిపి విత్ ద సపోర్ట్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ మీడియా మాకు చాలా సపోర్ట్ ఇచ్చారు ఈ సపోర్ట్ వల్లే మేము విత్న్ టెన్ అవర్స్లో త్రీ టెన్త్ క్లాస్ బోర్డర్స్ని అవుట్ చేయగలను ఈరోజు ఈ ఇన్సిడెంట్లో పోలీస్ సపోర్ట్ డిపార్ట్మెంట్ సపోర్ట్ కాదండి ఇలాంటివి జరగూడదు అని ప్రివెన్షన్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సోషల్ అవేర్నెస్ క్యాంప్స్ ఇవన్నీ హాస్టల్స్లో పెడుతున్నారు మేము కూడా మా డిపార్ట్మెంట్ తరపున నేను వచ్చి వన్ మంత్ అయింది జాయిన్ అయ్యి తిరుపతిలో యోగా సెషన్స్ వీటిని కూడా పిల్లలకి మోరాలిటీ కోసము నర్వస్నెస్ యాంగ్జైటీ మెంటల్ హెల్త్ పర్స్పెక్టివ్లో చేస్తున్నాము సో ఇప్పటి నుంచి మేము ఇంతకుముందు ఇండివిజువల్గా చేసాము ఫ్రమ్ నవ్ ఆన్వర్డ్స్ ఈ ఇలాంటి ఇష్యూస్ మళ్ళీ పునరావృతం కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అందరం కాన్వర్జెన్స్ మోడ్తో పనిచేసి పిల్లలకి సపోర్ట్ అవేర్నెస్ క్యాంప్స్ పెడతాము సో ఈ ప్రాసెస్లో మాకు సపోర్ట్ ఇచ్చి మాకు నిలబడినందుకు మీడియా టీంకి అందరికీ థ్యాంక్స్ చెప్తున్నాను ఎస్పెషల్లీ ఎస్డిపిఓ గూడూరు మ్యామ్ అండ్ సిఐ గారు రమణ గారు సుబ్బారావు సార్ ఎస్ఐ ఉమెన్ మేడం గారు మొత్తం టీం అంతా మాకు డకిలీ ఎస్ఐ గారు ప్లస్ బాలయ్యపల్లి ఎస్ఐ గారు ఎస్డిపిఓ నెల్లూరు గారు ఎస్డిపిఓ నాయుడుపేట గారు మొత్తం టీం అంతా కలిపి హెల్ప్ చేసి అమ్మాయిని ట్రేస్ చేయడం జరిగింది ఇలాంటివి మళ్ళీ రిపీట్ చేయకుండా మేమందరము ఇంటర్ కాన్ ఇంటర్ డిపార్ట్మెంటల్ కాన్వర్జన్స్తో పనిచేసి మీ అందరి సపోర్ట్తో ముందుకు వెళతామని తెలియజేస్తున్నాం మీరు సపోర్ట్ ఇచ్చినందుకు మీకు మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు అందరికీ నమస్కారం అండి నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి మాకు నిన్న తొమ్మిదవ తారీఖున ఈవినింగు రాత్రి పది గంటలకి ముగ్గురు గార్డ్స్ జడ్పీ హై స్కూల్లో చదువుతున్నటువంటి ముగ్గురు గార్డ్స్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో వాళ్ళు ఉంటా ఉన్నారు వాళ్ళు హాస్టల్కి రాలేదని చెప్పేసి హాస్టల్ వార్డెన్ వచ్చేసి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇమ్మీడియట్లీగా కేసు రిజిస్టర్ చేయడం ఆ సమాచారాన్ని మా ఉన్నతాధికారులందరికీ కూడా తెలియపరచడం జరిగింది మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పీ మేడం గారి సూచనలు సలహాల మేరకు మేము ఇమ్మీడియట్లీగా మూడు బృందాలుగా ఏర్పడటం జరిగింది అలాగే మొత్తం ఎంటైర్ టౌన్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజీలను పరిశీలించడం జరిగింది ఈ సీసీ ఫుటేజీలను పరిశీలించిన పిదప మాకు తెలిసింది ఏంటంటే బస్ ఎక్కాడు వీళ్ళంతా ముగ్గురు కూడా బస్ స్టాండ్ నుంచి మనకు నాయుడుపేట వెళ్ళటానికి బస్సు ఎక్కారు ఈ బస్సు నాయుడుపేట వెళ్ళారని చెప్పేసి మేము కన్ఫామ్ చేసుకున్నాక ఇమీడియట్లీగా మళ్ళీ నాయుడుపేట డిఎస్పీ గారితో అలాగే టౌన్ నాయుడుపేట టౌన్ సిఏ గారితో కన్సల్ట్ అవ్వడం జరిగింది అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ బస్ స్టాండ్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ని కూడా పరిశీలించిన మీద కూడా వీళ్ళు అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకొని మళ్ళీ మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ తిరుపతి బస్సు ఎక్కడం జరిగింది ఇమీడియట్లీగా తిరుపతి వెళ్ళారని చెప్పేసి మేము మా టీములన్నింటిని కూడా తిరుపతి వైపు మళ్ళీ జరిగింది దీనిలో మనకి నిమిష నిమిషానికి మా ఎస్పీ గారు మా డిఎస్పి మేడం గారికి సూచనలు ఇవ్వడం జరిగింది డిఎస్పి మేడం గారు కూడా అనుక్షణం కంటికి నిద్ర లేకుండా తెల్లవారులు కూడా ఈ యొక్క కేసుని ఛాలెంజింగ్ గా తీసుకొని పర్యవేక్షణ అనేది చేయడం జరిగింది అలాగే సోషల్ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్ గారైన సారు ప్రత్యేకంగా మా బృందాలతో ప్రత్యేకంగా రాత్రి మొత్తం కూడా జనరల్గా వారెవరు కూడా కంప్లైంట్ ఇచ్చేసి అలా వదిలేసుకోకుండా ఖచ్చితంగా దీన్ని ఏ విధంగానైనా రాకుండా చూడాలనేసి వాళ్ళు కూడా పోలీసుల్లాగా రాత్రి పొగులు కంటిన్యూగా దీని మీద కాన్సెంట్రేషన్ చేసి తిరుపతి రావడం జరిగింది అక్కడ మా యొక్క టెక్నికల్ టీం సహకారంతో దాన్ని మేము తెల్లారే లోపల అంటే మనకి ఎయిట్ ఎయిట్ లోపల సెవెన్ థర్టీ అంతే మ్యాక్సిమం సెవెన్ థర్టీ ఎయిట్ లోపల మాకు ఎక్కడో లొకేషన్ తెలిసిపోయింది ఈ లొకేషన్ తెలిసిపోయిన మరుక్షణం మేమంతా కూడా చుట్టుముట్టేసి వాళ్ళని అక్కడ వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది వాళ్ళని తీసుకొని వచ్చాం అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు జనరల్గా తల్లిదండ్రులు ఏంటంటే ఆ పిల్లలు ఏదో ఈ ఫలానేది చదవాలా అనేది గట్టిగా ర్యాంక్ రావాలా అలాగే కాలేజీకి స్కూల్కి మంచి పేరు రావాలా ఊర్లో మంచి పేరు రావాలా ఈ విధమైనటువంటి వాళ్ళకి ఇష్టం లేని చదువుల మీద కానీ లేకపోతే మార్కులు ఎక్కువ రావాలనే ఉద్దేశంతో కానీ స్కూల్స్ యాజమాన్యాలు కానివ్వండి బాగా ఒత్తిడికి గురి చేస్తూ ఉన్నారు ఈ ఎగ్జామ్స్ ఒత్తిడిలో వాళ్ళు రకరకాలైనటువంటి ఆలోచనతో వాళ్ళు వెళ్ళిపోవటానికో లేకపోతే చదువు మీద ఇష్టం లేకుండానో లేకపోతే వేరే అదరు యాక్టివిటీస్ మీదనో వాళ్ళు వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి దయచేసి తల్లిదండ్రులందరికీ కూడా మేము పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం వాళ్ళ మీద పిల్లల మీద ఒత్తిడి అనేది కలిగించకుండా వాళ్ళకి ప్రశాంతమైన వాతావరణంలో చదువుకునే విధంగా ప్రోత్సహించి వారికి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కనుక మనం కల్పించినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా దీని మీద కాన్సన్ట్రేషన్ చేయండి పిల్లలు అలాగే ఎవరితో మాట్లాడుతున్నారు ఎటు వెళ్తున్నారు వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి నిఘా కూడా పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది పేరెంట్స్కే కాకుండా టీచర్స్కి అలాగే హాస్టల్ వార్డెన్స్కి కూడా తెలియజేసేది ఏంటంటే వాళ్ళు కూడా ప్రత్యేక పర్యవేక్షణలో వాళ్ళ అదుపులో ఉంటారు కాబట్టి వాళ్ళని అనుక్షణం వాళ్ళ యొక్క మూమెంట్స్ని గమనించి ఏదైనా చెప్పినట్టయితే పేరెంట్స్కి ఎట్లాంటివి జరగకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది Thank you.